మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై VA కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
మూడున్నర దశాబ్దాలుగా పీపుల్స్ వార్ మావోయిస్టు పార్టీలో కీలకంగా వ్యవహరించిన హిడ్మాకు దండకారణ్యం దాటాల్సిన అవసరమే రాలేదు. ఆపరేషన్ కగార్ విస్తృతం కావడంతో పరిస్థితులు తలకిందులయ్యాయి. హిడ్మా సొంతూరులో C.R.P.F క్యాంపు ఏర్పాటు చేయడమే కాకుండా కీలక నేతలు, భారీ సంఖ్యలో కేడర్ లొంగిపోవడంతో నేషనల్ పార్క్ ఖాళీ అయింది. దీంతో తొలిసారి దండకారణ్యం నుంచి బయటకొచ్చిన హిడ్మా నిఘా వర్గాలను తక్కువగా అంచనా వేసి మృత్యువునకు చిక్కాడు.
దండకారణ్యంలో ఎన్నో పోలీసు దాడుల నుంచి తప్పించుకున్న మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు హిడ్మా చివరకు AP లో మృత్యువాత పడటం చర్చనీయాంశంగా మారింది. దండకారణ్యంలోనే పుట్టి పెరిగిన హిడ్మాకు ఇప్పటి వరకు బయటి ప్రపంచంలో అడుగుపెట్టిన దాఖలాలు లేవని నిఘా వర్గాలు పేర్కొన్నాయి. వాస్తవానికి 3.5 దశాబ్దాలుగా పీపుల్స్ వార్ మావోయిస్టు పార్టీలో కీలకంగా వ్యవహరించిన హిడ్మాకు ఇప్పటి వరకు దండకారణ్యం దాటాల్సిన అవసరం రాలేదు. ఆ మాటకొస్తే కొంతకాలం క్రితం వరకు హిడ్మా స్వగ్రామం సుక్మా జిల్లా పూవర్తిలో పోలీసు బలగాలు అడుగుపెట్టిన దాఖలాల్లేవు. మావోయిస్టు పార్టీకి పెట్టని కోటగా ఉన్న దక్షిణ బస్తర్లోని చాలా గ్రామాల్లో హిడ్మాకు సొంతంగా నెట్వర్క్ ఉందని చెబుతారు. మిగతా అగ్రనేతలతో పోల్చితే హిడ్మా స్థానికుడు కావడంతో గుత్తికోయ గూడేల ప్రజలు అతడిని బాగా ఆదరించారు. అలా దండకారణ్యంలో హిడ్మాను పట్టుకోవటం అటుంచి కనీసం అతడి ఆనుపానులు తెలుసుకోవటం కూడా పోలీసులకు సవాల్గా మారింది. అయితే ఆపరేషన్ కగార్ విస్తృతం కావడంతో పరిస్థితి తలకిందులైంది. గతంలో ఎప్పుడు ఏ వైపు నుంచి మృత్యువు ముంచుకొస్తుందోనని భయపడుతూ అడవుల్లో కూంబింగ్ నిర్వహించే కేంద్ర బలగాలు కొంతకాలంగా పైచేయి సాధిస్తూ వస్తున్నాయి. ప్రతి 4 కిలోమీటర్లకు ఓ C.R.P.F క్యాంపు ఏర్పాటు చేసి దండకారణ్యంలో క్రమేపీ పట్టు పెంచుకున్నారు. హిడ్మా స్వగ్రామంలోనూ క్యాంపు ఏర్పాటు చేసి తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించారు. తమకు కేంద్రస్థానంగా భావించిన అబూజ్మడ్లో అగ్రనేత ఆసన్న సహా 200 మందికి పైగా కేడర్ లొంగిపోవటం, మరో అగ్రనేత అభయ్ 70 మందితో కలిసి ఉద్యమం వేడటంతో నేషనల్ పార్క్ ప్రాంతం ఖాళీ కావటం లాంటి పరిణామాలతో హిడ్మా ఉక్కిరిబిక్కిరైనట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇన్నాళ్లు దక్షిణ బస్తర్లోని కర్రెగుట్టలను స్థావరంగా చేసుకుని పోలీసుల కంటపడకుండా తప్పించుకున్న హిడ్మా ఇక తప్పని పరిస్థితుల్లో అడవి దాటి తొలిసారిగా బయటకు వచ్చినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ ట్రై జంక్షన్లోని ఏఓబీని దాటి AP లోకి అడుగుపెట్టినట్లు తెలుస్తోంది. తెలుగు రాష్ట్రాల నిఘా వర్గాలను తక్కువగా అంచనా వేసినందునే హిడ్మా మృత్యువుకు చిక్కాడనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.